హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు నా రొటీన్ బ్లాగ్ ఏంటంటే, నేను లాస్ట్ టైం మీకు చికెన్ దమ్కా బిర్యానీ చేసి చూపిద్దాం అనుకున్నా, బట్ నా ఫోన్ అయితే నాకు సహకరించలేదని మీకు చెప్పాను కదండి. అయితే ఈరోజు ఒక హాఫ్ కిలో చికెన్ అయితే తెప్పించి నేనైతే దమ్కా బిర్యానీ అయితే స్టార్ట్ చేసిన. అయితే ఇంకా ఈరోజు మార్నింగ్ మార్నింగే లేచిన తర్వాత ఫస్ట్ అయితే బ్రష్ చేసుకొని నేను టీ అయితే ఖచ్చితంగా తాగుతా అండి. నేను బ్రష్ చేసిన తర్వాతనే నేను తాగుతాను అనమాట. ఇంతకుముందు ఏంటంటే బెడ్ కా బెడ్ టీ తాగుతుంటే, కానీ ఒక కొన్ని సంవత్సరాలు అయిందనమాట బెడ్ టీ అనేది మానేసి బ్రష్ చేసిన తర్వాతనే, నేను మొహం కడిగిన తర్వాతనే టీ అనేది తాగడం అయితే అలవాటు చేసుకున్న. చాలా మంచి అలవాటు కదండి. అది కూడా లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కాదులేండి, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను జనవరి ఫస్ట్కి తీసుకున్నటువంటి రెవల్యూషన్ అనమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే టీ తాగిన తర్వాత టిఫిన్కి అయితే ఉప్మా చేసేసానండి. ఇక్కడ చూడండి, ఉప్మా బాండీలో వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. అందరు బాండీలోనే వేసి ఫ్రై చేస్తారు, ఎందుకమ్మా కొత్త విషయాలు చెప్తున్నావా మాకు అన్నట్టు చూడకండి. జస్ట్ ఏంటంటే ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. నాకు చాలా చాలా ఫేవరెట్ అనమాట ఉప్మా అంటే చాలా ఇష్టం. అది కూడా గోధుమ రవ్వతో చేస్తాం కదండి, సన్న రవ్వ ఉంటుంది కదా, గోధుమలో కూడా సన్న రవ్వ ఉంటుంది కదా, దాంతో చేస్తానన్నమాట. చాలా చాలా సూపర్గా చేస్తాను నేను. కావాలంటే మీ అందరూ మా ఇంటికి ఒకసారి రండి, నేనైతే ఉప్మా అందరికీ చేసి పెడతాను, ఓకేనా. మొత్తానికైతే ఇక్కడ నేను తాలింపు కూడా వేసేసిన అనమాట. వాటర్ అదే తాలింపు వేసి తర్వాత దాంట్లో ఎసరికైతే వాటర్ అయితే వేసిన. దీంట్లో ఏమేమి వేసానంటే ఉప్పు, కారం, పసుపు, టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇంకా మీకు తెలిసిందేలేండి మొత్తం అవన్నీ వేసుకొని నేనైతే ఉప్మా అయితే కంప్లీట్ చేసిన. నాకైతే ఫేవరెట్ అనమాట ఉప్మా. మీలో ఎంతమందికి ఫేవరెట్ ఉప్మా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకొకటి, ఇక్కడ నీళ్ళు తెరలకుంటే ముందే నేను ఉప్మా రవ్వ ఎందుకు వేసానంటే నాకు ఆ రోజు తొందరగా ఉందనమాట. ఎందుకంటే తొందరగా టిఫిన్ చేసి తొందరగా చికెన్ బిర్యానీ అంటే చికెన్ దమ్కా బిర్యానీ అంటే తొందరనే అవుతుంది అనుకుంటాం, కానీ ప్రాసెస్ మాత్రం చాలా కదండి. అది ఉడకడానికి మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఏంటంటే చేసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ టైం పట్టదు. ఇంకా ఇక్కడేమో నేను ఉప్మా అయిపోయిన తర్వాత ప్లేట్లో పెట్టుకొని తింటున్నా, ఎందుకంటే కోపం వస్తుంది అనమాట నాకు ఎందుకో, అప్పటికి లేట్ అవుతుందేమో అని చెప్పేసి నేనే లేట్ చేశాను లేండి. లేవడమే నేనే లేట్ చేసి అందరి మీద అరుస్తూ ఉంటాను నేను ఒక అతి కదాన్ని. అయితే ఇక్కడ ఏంటంటే ఉల్లిగడ్డలు, తర్వాత పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయలు అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నా, ఎందుకంటే లేట్ లేట్ అవుతుందేమో అన్నట్టు. టైంకి మా వాళ్ళకి ఫుడ్ ఇవ్వాలి కాబట్టి నేను తొందరగా చేస్తున్నాను అనమాట. అయితే నేను టెన్ థర్టీ లెవెన్ ఆ క్లా ఆ టైం వరకు నేను రెడీ చేసుకునేసరికి ఆ టైం అయింది. ఇంకా ఇక్కడ ఏంటంటే నేను చెక్క, లవంగ, మొగ్గ అయితే మిక్సీకి పడుతున్నాను అనమాట. మిక్సీకి పట్టేసి ఆ పొడి కూడా నేను చికెన్ దమ్కా బిర్యానీలో వేసేస్తాను. ఇది లేకుండా అయితే నేను బిర్యానీ చేయనండి, ఎందుకంటే బయట దొరుకుతాయి, బట్ ఏంటంటే మనం చేసుకుంటే బాగుంటుందని. ఫస్ట్ అయితే హాఫ్ కిలో చికెన్ని మంచిగా శుభ్రంగా కడిగేసి దీంట్లో ఉప్పు, కారము, పసుపు మొత్తం కూడా వేసేసుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి. నేను వీడియో కంటే ఫాస్ట్గా చెప్తాను, మీరేం టెన్షన్ పడకండి. ఫస్ట్ ఇప్పుడు మనం చికెన్లో ఏమేమి వేసామండి, పసుపు, ఉప్పు, తర్వాత కారం వేసుకున్నాం. తర్వాత ఒక ఒక నిమ్మకాయ ఒకటిలో సగం వేసేసామన్నమాట నిమ్ చికెన్లో. తర్వాత పుదీనా, తర్వాత కొత్తిమీర, తర్వాత దీంట్లోనే నేను కొంచెం ఒక కట్ట మెంతం కూర వేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి అయితే ఇట్లా ట్రై చేయండి. తర్వాత కరివేపాకు, తర్వాత ఇదేందో షాజీరా అనమాట, షాజీరా వేసేసాను. తర్వాత బిర్యానీ ఆకులు రెండు, అంటే చిన్న చిన్నవి చూస్తానండి, పెద్ద పెద్ద ఉంటే నాకు ఎందుకో తినేటప్పుడు తగులుతా ఉంటే బాగా అనిపించవు, కానీ ఇంకా లేవు కాబట్టి ఇంకా కొంచెం పెద్దగా ఉన్నాయి అవి వేసాను. తర్వాత ధనియాల పొడి వేసాను, తర్వాత జీలకర్ర పొడి వేసాను. ఏ వేసినా కానీ లిమిటెడ్గా వేసుకుంటాను అనమాట, ఎక్కువ మసాలా తినము. తర్వాత పెరుగు వేసుకున్నాను అనమాట. పెరుగు ఇంట్లో పెరుగు కంటే కూడా బయట పెరుగు నాకు బిర్యానీలోకి మాత్రం బయట పెరుగే తెప్పిస్తాను, ఇంట్లో పెరుగు మాత్రం పచ్చడిలోకి చేస్తారనమాట. అక్కడ చికెన్ మసాలా, గరం మసాలా కూడా వేసేసాను. కొంచెం ఎక్కువ పడుతుందేమో అని చూసాను, బట్ ఏం లేదు. ఇదేంటంటే బిర్యానీ మసాలా అనమాట. అన్ని చేతిలో వేసుకొని చూపిస్తున్నావు ఎందుకు అక్క, స్పూన్తో వేయొచ్చు కదా అనుకోవచ్చు. నాకెందుకు స్పూన్తో వేస్తే నేను ఎక్కువ తక్కువ వేస్తున్నానేమో అని టెన్షన్ అండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అదనమాట ఈ పొడి, అదే చెక్క లవంగాల మొగ్గ పొడి మొత్తం వేసుకొని మంచిగా మ్యా మ్యాగ్నేట్ చేసుకొని అయితే ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఎంత బాగా పడుతుందంటే ముక్కకి తింటుంటే కూడా జ్యూసీ జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లాస్ట్లో మొత్తం కలుపుకున్నాక ఇక్కడ కొంచెం కారం తక్కువైందండి. ఇంకా లాస్ట్లో నేను కొంచెం కస్తూరి మెంతి వేసుకొని కొంచెం కారం వేసుకొని మళ్ళీ కలిపేసుకున్నాను. తర్వాత నెయ్యి కూడా వేయాలి కాబట్టి నెయ్యి కొంచెం కాగబెట్టుకుని, నేను ఎప్పుడు నెయ్యి ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. చాలామంది బయటనే పెడతారు, కొందరు అయితే ఫ్రిడ్జ్లో పెడతారు. నేను ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మంచిదో చెడుదో చెడదో అనేది మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెయ్యి కూడా వేసుకొని మంచిగా మెల్ట్ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట. ఇక్కడేమో ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆయిల్ పోసి నేనైతే ఆనియన్స్ అయితే మొత్తం కూడా డీప్ ఫ్రై అయితే చేస్తున్నా. ఎక్కువ కనిపిస్తున్నట్టు అనిపిస్తున్నాయి కదండి నాకు ఫ్రైడ్ ఆనియన్స్. కొన్ని బిర్యానీలోకి వేస్తా, తర్వాత కొన్ని కర్రీలో కూడా వేస్తాను అనమాట. అందుకోసం అని చెప్పేసి కొంచెం ఎక్కువనే పెట్టా, మిగిలితే తింటామన్నమాట. అయితే నేను చికెన్ని బాగా మ్యాగ్నేట్ చేస్తున్నానండి. ఎందుకంటే మనం ఎంత బాగా కలుపుకుంటే ముక్కకి అంత ఉప్పు కారం అనేది బాగా పడుతుంది అనమాట, మసాలాలన్నీ కూడా. చూడండి లెగ్ పీసెస్ కూడా రెండు ఉన్నాయన్నమాట. ఇవి ముక్కాలు కిలో ఉన్నట్టుంది ఫ్రెండ్స్, హాఫ్ కిలో కాదు ముక్కాలు కిలో. అందుకోసం అని చెప్పి అంటే లెగ్ పీసెస్ వస్తే మనకు పీసెస్ అనేవి తక్కువ పడతాయి కదా. మొత్తానికైతే ఈ విధంగా నేను కలిపేసుకొని అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నా. హాఫ్ అన్ అవర్ పెట్టేస్తానండి డీప్ ఫ్రిడ్జ్లో. అంటే డీప్ ఫ్రిడ్జ్లో కావాలండి, మొత్తం కంప్లీట్గా తగ్గించి పెట్టానమాట కూలింగ్. ఇక్కడేమో ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. అప్పటికే వాటర్ అయిపోతే మా బాబుని నీళ్ళు తీసుకొని రా అంటే మా వాడు చూడండి బబ్బులు తీసుకుని వస్తున్నాడు. చాలా మంచిగా నేర్చుకున్నాడు అనమాట బబ్బులు తీసుకురావడం. బబ్బులు తీసుకొచ్చి అక్కడ పెడితే నేనైతే ఇంకా ఎత్తి అయితే ఫిల్టర్లో అయితే పెట్టేసిన అనమాట. ఇక్కడేమో ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉన్నాయి. మొత్తానికి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి కదండి ఫ్రైడ్ ఆనియన్స్. ఇంకా అవి వచ్చే వరకు అయితే నేను బబుల్ అదే వాటర్ అనేది పెట్టేద్దామని చెప్పేసి ఫిల్టర్లో. అప్పటికి మా ఆయన లేడనమాట ఇంట్లో, ఆయన వర్క్ ఉందని కొంచెం బయటికి వెళ్ళారనమాట. ఇంకా ఆయన వచ్చే వరకు వెయిట్ చేయలేం కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న పనులు అయితే మేము చేసేసుకుంటాము. మొత్తానికైతే బబుల్ అయితే పెట్టేసినాం. తర్వాత ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయినాయి చూసినారా. ఇవి భలే టేస్టీగా ఉంటాయండి, ఉట్టి తింటే కూడా కొంచెం చేదులాగా అనిపిస్తాయి కానీ మస్తు బాగా అనిపిస్తాయి అనమాట. ఇవి కూడా కొంచెం ఆయిల్ ఏమీ లేకుండా మొత్తం తీసి పక్కనైతే పెట్టేసుకుంటున్నా ప్లేట్లో. మొత్తానికైతే చికెన్ దమ్కా బిర్యానీ ఇష్టమా మీకు, లేకపోతే మనము అన్నీ ఉడికించుకున్న తర్వాత వేస్తామా అలా ఇష్టమా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చికెన్ మొత్తము ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ అన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లో హోల్ గరం మసాలా, తర్వాత కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నిమ్మకాయ, అంటే ఒక దబ్బ, ఒక నిమ్మకాయ దబ్బ, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసుకొని మళ్ళీ ఇదేంటంటే రైస్ కోసం అనమాట. ఉప్పు ఎలా ఉండాలంటే ఉప్పు ఉప్పు ఉండాలన్నమాట. ఉప్పు ఉప్పు ఉంటేనే మనకు బిర్యానీలోకి కలుస్తుంది. ఇంకా మనమైతే ఇక్కడ చూడండి, నేను మొత్తం ఉప్పు వేసుకున్న తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసినటువంటి ఆయిలే నేను మనం చికెన్లో నుంచి చికెన్లోకి వేసి మళ్ళీ కలిపేస్తాం. ఇంకా మనం వేరే చికెన్కి ఆయిల్ గీలు ఏమి వేయమండి, అదే ఆయిల్ అనమాట. ఇక్కడేమో మా ఆయన నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట, నువ్వు తొందరగా కలుపు, నేనేమో ఏమంటారు నేనేమో రైస్ వేస్తా అన్నట్టు మా ఆయన చెప్తున్నాడు. అప్పటికి రైస్ ఉడికిందండి, తీసుకొచ్చి అన్ని ఇట్లా మంచం మీద నేను షిఫ్ట్ చేసుకుంటాను అనమాట. కింద కూర్చోలేములేండి, అందుకోసం అని చెప్పేసి మంచం అదే దివాన్ మీద వేసుకొని కూర్చొని ఇంకా మొత్తం అన్నీ కలిపేసుకున్నాను. కలిపేసుకొని పిండి అయితే పెడుతున్నాను అనమాట. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఆ పేపర్ తెచ్చేస్తానమాట. సిల్వర్ పేపర్ తెచ్చేస్తే మనం ఇంకా పిండి పెట్టే అవసరం లేదు. ఇలా బిర్యానీ చేసినప్పుడల్లా నాకు ఒక పావు కిలో అంత పిండి అయితే వేస్ట్ అవుతుంది. ఇదేంటి అనుకుంటున్నారా, ఇదేమో గ్రేవీ కోసం అని చెప్పేసి నేను ఉప్పు కారం అన్నీ వేసి మసాలాలన్నీ కలిపి పెట్టేస్తున్నాను అనమాట. డైరెక్ట్ ఇంకా టమాటాలు వేసి కుక్కర్కి పెట్టేస్తాను కాబట్టి అప్పుడే మనకేం ఇబ్బంది కాదు. మొత్తానికైతే ఇదేమో చికెన్ కర్రీ కోసం అనమాట. అక్కడ బిర్యానీ ఇంకా స్టవ్ మీద పెట్టేసినాం కదండి, పెంకు పెట్టేసి దమ్కు పెట్టేసినాం. ఒక టెన్ మినిట్స్ ఏమో హై ఫ్లేమ్లో, తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము బంద్ చేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలాగే స్టవ్ మీదనే ఉంచామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్కా బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. ఇక్కడేమో పెరుగు పచ్చడి కోసం అయితే నేను పెరుగు జిలకొట్టుకొని ఉప్పు వేసుకొని కలిపెట్టుకున్నాను అనమాట. ఇంకా దీంట్లో ఏంటంటే కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డలు అవన్నీ వేసుకోవచ్చు. లేదంటే పుట్నాలు, పచ్చిమిర్చి, తర్వాత జీలకర్ర, ఉప్పు అవన్నీ మిక్సీ పెట్టి అవి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి నేను చేసినటువంటి చికెన్ దమ్కా బిర్యానీని కలుపుతున్నాను. చాలా కాలిపోతుందన్నమాట. మొత్తానికైతే సూపర్ టేస్టీగా వచ్చిందండి. ఇంకా బిర్యానీ తిన్న తర్వాత గిన్నెలన్నీ ఉన్నాయండి, ఇంకా అవన్నీ కడిగేసుకొని ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం అనుకుని ఇక్కడ చూడండి ఎన్ని గిన్నెలు పడ్డాయో అవన్నీ కడిగేసుకుని అనమాట. ఎవరికైనా నా ఛానల్ నచ్చినట్టయితే, నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అనుకుంటాం కానీ ఫ్రెండ్స్ బిర్యానీలు తర్వాత ఆయిల్ రైస్లు అవన్నీ అనుకుంటాం కానీ అవన్నీ చేసేటప్పుడు బాగానే ఉంటాయి. తిన్న తర్వాత గిన్నెలు పడతాయి చూడండి, అప్పుడు మనకు సుక్కలు కనిపిస్తాయి అనమాట. మొత్తానికి ఇదండి ఈరోజు నా వ్లాగ్ అనేది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. మీరు లైక్ చేసి వీడియో మొత్తం చూసారనుకోండి ఫ్రెండ్స్, నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొక మంచి వ్లాగ్తో నేను మీ ముందైతే ఉంటాను. ఇక్కడ మొత్తము గిన్నెలన్నీ కూడా నేను కడిగేసి ఇలా పెట్టేసుకుంటాను అనమాట స్టాండ్లో. స్టాండ్లో నుంచి వాటర్ అంతా అయిపోయిన తర్వాత అవన్నీ డ్రై అయిన తర్వాత నేను స్టాండ్లో సర్దుకుంటాను. ఇదన్నమాట ఈరోజు నా వ్లాగ్. ఓకేనా friends, thank you so much for watching. Bye.